కానీ ఇన్ని వేల పుస్తకాలు చదివాడంటే ఖచ్చితంగా ఎంతో కొంత వాడి తెలివి.
Yeah, as soon as you can.
అయ్యో అయ్యో అయ్యో, ఇవి పుస్తకాలు కావా?
చూడు బామ్మ, సరిగ్గా చూడు, ఎన్ని వేల పుస్తకాలు చేసేవాడు చూడు.
అన్ని పెట్టు ముక్కలు, విషయమే లేదు. పక్క ఫ్రాడ్ వీడు. నిన్ను
అమ్మా అమ్మ అమ్మా, అర్జెంటుగా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అవును, వెళ్ళిపోవాలి.
పదండి పదండి.
పద.
Full stop, full stop, full stop. నాలుగు పెట్టారు. The end. 29th novel finish.
పుస్తకం అవన్నీ బెండు ముక్కలు, ఇది మాత్రం ఖచ్చితంగా మంచి కథ అయి ఉంటుంది. ఒక్క నిమిషం ఉండు.
అయ్యో అతను చూస్తాడేమో. రావమ్మా, పెట్టేవామా పెట్టేవామా, పదవామా.
అయ్యో దేవుడా, ఏంటో.
అమ్మా పద పద.
హలో, ఎవరెక్కడా?
నీ తొలి చూపులోనే ప్రేమకి పెళ్లికి వంతెన వేసిన శుభలేఖలే చూసుకోనా, వాలిన సందెల వలపుల కుంకుమ తిలకాలుగా దిద్దుకోనా, నీ ఎదలో నా ఎదనే శారదవై అనురాగాలుగా.
ఎవరు మీరంతా?
Pencil.
Yes yes, I'm the pencil, famous revenge writer pencil Parthasarathy. రండి రండి, లోపల రండి, మందే. రింగుంది, మ్యారీడా ఏంటి?
పెన్సిల్ గారు, పెన్సిల్ గారు,
సారీ, మా రైటర్స్ ప్రపంచం అంటే ఇంతే, పుస్తకాలతో నిండిపోయి ఉంటుంది. ఈ బుక్స్ రాసిన రివెంజ్ రైటర్స్ అందరూ రైటర్స్ కాదు, నా చుట్టాలు, నా దేవుళ్ళు, నన్ను ప్రపంచ ప్రఖ్యాత ప్రసిద్ధ రివెంజ్ రైటర్గా తీర్చిదిద్దిన నా గురువులు,
అది మేము ఎందుకొచ్చా?
నా ఫ్యాన్స్, అభిమానులు. Am I right? చెప్పండి, నా ఆటోగ్రాఫ్ కావాలా, నాతో సెల్ఫీ కావాలా?
అయ్యా, నీతో ఫోటో మేమేం చేసుకుంటాం?
వరలక్ష్మి,
మరి ఎందుకు వచ్చారు?
సంవత్సరం క్రితం పంజాగుట్ట బ్యాంకులో దొంగతనం జరిగింది కదా.
నాకు గుర్తుంది.
ఆ దొంగతనంలో ఒక వ్యక్తి మిగిలిన ఐదుగురిని చాలా దారుణంగా చంపేశాడు.
దారుణంగా ఏం చంపలేదు బామ్మగారు, చాలా సింపుల్గా టుప్పు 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 అని లేపేసాడు. అదే ఒక్కొక్కరిని పట్టుకొని బాగా టార్చర్ పెట్టి పెట్టి చంపుంటే ఇంట్రెస్టింగ్ మెటీరియల్.
ఏ పిచ్చివాడు వీడు.
ఎందుకు ఆవిడ ఎక్సైట్ అవుతుంది?
అది చనిపోయిన ఐదుగురిలో ఒక అతని తల్లి ఈవిడ, ఒక అతని బామ్మని నేను, ఒక అతని చెల్లెలు తను, ఆ బుల్లి పాప ఒక అతని కూతురు, ఒక అతనికి కాబోయే భార్య.
అయ్యయ్యో, అర్రే, కాబోయే అంటే ఎంగేజ్, ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. అప్పుడు నో ప్రాబ్లం. నో ప్రాబ్లం అంటే ప్రాబ్లమే. How sad,
ఆ ఆరో వ్యక్తి 300 కోట్లతో పారిపోయాడు.
lucky fellow.
ఏంటి?
లోఫర్ ఫెలో చాలా దారుణమైన పని చేశాడు కదా.
అందుకే మేమంతా కలిసి వాణ్ణి పట్టుకుని
పట్టుకొని
చంపేస్తామనుకుంటున్నాం.
చంపేయాలనుకున్నారా? వండర్ఫుల్ ఐడియా. సర్వే జనా సుఖినో భవంతు. All the best. చంపేయండి.
మా రివెంజ్కి మీ సహాయం కావాలండి.
అవును, మీరు ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్కి నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారో తెలుసుకోవచ్చా?
నేను మీ 28 పుస్తకాలు చదివానండి. అన్ని రివెంజ్ కథలే, చాలా బాగా రాశారు. అందుకని మీ సలహాలతో, మీ సూచనలతో ఆ హంతకుణ్ణి పట్టుకోవాలనుకుంటున్నాం. పెన్సిల్ గారు, మీరు మాతో కలవాలండి. మనం కలిసి పనిచేయాలండి.
పని పని అంటే మనీ. తలకో లక్ష, ఇక్కడ 5 తలలు ఉన్నాయి అంటే 5 లక్షలు. ఎక్కడున్నావు? పేమెంట్ విషయంలో మాత్రం 5 లక్షలు తగ్గకూడదు.
5 లక్షల రూపాయల?
మేం డబ్బులు ఇవ్వలేం.
చెక్కన పర్లేదు,
మేమందరూ చాలా పేదవాళ్ళం, మా దగ్గర డబ్బులు లేవు. అందుకే సహాయం కోసం వచ్చాం.
సహాయం, Social service.
Help, pure help. Pencil గారు.
లే లే లే, ఫ్రీ హెల్పా? నువ్వేంటి ఇంకా కూర్చున్నావు? నాతో ఎవడు ఫోటో దిగుతాడా? లే లే లే, తొయ్యాలా తన్.
ఏయ్ తొయ్యమాక.
నువ్వేంటి ఇప్పుడు నా బొమ్మ ఇక్కడ పెట్టు, ఇక్కడ
వరలక్ష్మి,
ఏయ్ విసిరే.
పెట్టు.
అయ్యో
ఏయ్ ఏంటి?
అయ్యో, వదిలే వదిలే, ఏం చేయ,
అబ్బా, గ్యాంగ్ అయిపోయారు అందరూ. గెట్ అవుట్, గెట్ అవుట్, బయట వెళ్ళండి.
వెళ్ళిపోతాను.
మీరు ఫోన్ నెంబర్ ఇచ్చేయాలండి.
నా ఫోన్ నంబర్ ఇవ్వనా పెన్సిల్ గారు?
నిన్ను ఎవడు అడిగాడు ముసలా? బయటికి వెళ్ళి ఎవరు చంపేస్తున్నావుగా, వెళ్ళి చంపే. బయటికి వెళ్ళి ఎవరు పడతారని చంపే. ఎలా? Get out.
ఉండు ఉండు ఉండు. అయ్యమ్మాయి, వచ్చేమ్మా, వచ్చే వచ్చే, నువ్వు వచ్చే.
బాయ్. వెళ్ళండి. ఏంటి లుక్లు ఇస్తున్నారు? పొద్దున పొద్దున వచ్చి టైం వేస్ట్ చేస్తున్నారు. వెళ్ళండి. అరే నా 29th novel finish చేశాను. అక్కడ నా బెస్ట్ ఫ్రెండ్ పబ్లిషర్ వెయిట్ చేస్తుంటే ఛే, టైం వేస్ట్.
సార్ డబ్బులు సార్.
ఓ అదొకటి ఉంది కదా.
అరే మాణిక్యం, మాణిక్యం
సార్ ఏమైంది సార్?
అరే వాడు వస్తున్నాడు రా.
ఎవరు సార్?
అదే ప్రెషర్ పెన్సిల్ కూడా వస్తున్నాడు రా. కొంచెం ప్రెషర్ బాలేరా.
ఇదిగోండి సార్.
రే వాడు కనుక పైకి వచ్చిండు అనుకో, వాడు రాసిన ప్రతి బుక్ నీతో పల్స
వద్దు సార్, అంత పని చేయదు సార్. పొర్రపాటున ఒక్క పేజీ చదివినందుకే 1 వీక్ చలి జ్వరంతో వణికాను సార్. మీరు ఇది బాగా పిసుకోండి, నేను వెళ్ళి మేనేజ్ చేసుకొస్తా.
చెల్లాడు.
Sir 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 సార్ ఆఫీసులో లేరు సార్.
చెప్పు మాణిక్యం. అదేంటి కార్యక్రమం ఉందిగా?
కారు ఇక్కడ పెట్టేసి ప్రపంచ యాత్రకు వెళ్ళారు sir. Caribbean to Kazakhstan via Pakistan.
Pakistan పోతే పోయాడు కానీ నా 29 నాలుగు ఈరోజు పూర్తి చేశాను.
అవును సార్.
ఎవరో ఒకరు చెప్పేంతవరకు నేను నిద్రపట్టదు. నువ్వు ఖాళీగా ఉన్నావుగా, నువ్వు రా చెప్తా.
వద్దు సార్, నాకు చాలా పనులు ఉన్నాయి సార్.
ఎంత 5 గంటల్లో చెప్పేస్తా, రా చెప్తా.
5 గంటల తప్పదంటారా?
తప్పదు.
ఒకసారి చేతులండి సార్. వదలండి సార్. సార్ పైనే ఉన్నారు సార్, మీకోసం వెయిటింగ్. వెళ్ళండి, నేను వెళ్తాను సార్.
మరి పాకిస్తాన్ అన్నావు? రే రామకృష్ణ,
మాణిక్యం
రే రామకృష్ణ, రామకృష్ణ.
కూసోరా.
ఇప్పటి వరకు రాసిన 28 నవల్లో ఒక ఎత్తు అయితే ఇది ఒక్కటే ఒక ఎత్తు. ఒళ్ళు గగురు పొడిచే క్లైమాక్స్, ఉత్కంఠ రేపే సన్నివేశాలు, సౌండ్ ఎఫెక్ట్లు, హారర్ ఎఫెక్ట్లు రాస్తుంటే భయంతో నా చేతిలో ఉనికే అనుకో.
ఓ మరి ఎందుకురా రాయనికే నువ్వు భయపడి, పబ్లిష్ చేయనికే నేను భయపడి, అవసరమారా గీ పంచాయతీ అంతా? మానేయచ్చు కదరా.
వరల్డ్ ఫేమస్ క్రియేటివ్ రైటర్ని రాయటం మానేమంటున్నావు, కుదరదురా.
రాములా, అరే నా తానసలు పైసలు లేవురా.
డబ్బులు లేవా? 28 బెస్ట్ సెల్లింగ్ నవల్స్ అమ్మితే వచ్చిన డబ్బులు ప్రాఫిట్స్ ఏం చేశారా?
ప్రాఫిట్సా?
యా
ఎవడు కొన్నాడు రా నీ లత్కోర్ నావెల్స్? నీ తానొక కాపీ, నా తానొక కాపీ, ఇంకెవడో ఎవడో దేడిది మగ్గాడు సినిమా నాలెడ్జ్ లేని వాడు కొన్నాడు రా నీ కాపీ. నా మాట ఏంట్రా, నా తానసలు పైసలు లేవు, నేను పబ్లిష్ చేయలేను, నన్ను వదిలేసారా ప్లీజ్.
అంతేనారా? రే బావా, నేను అనాథన్ రా,
రేయ్, నేను అనాథన్రా. అరే, నేను అనాథని.
ఒకటే ముద్దు, కొంచెం ఇక్కడ పెట్టు,
నేను అనాథన్ రా.
అడిగి పెట్టి. చైనా బజార్. అట్లా కాదురా, చిన్నప్పుడు సంధి నీకు ఇంతగానో హెల్ప్ చేసిన కదరా, నువ్వు రాసే ప్రతి బుక్ శ్రావణికి అంకితం ఇస్తావా?
రే నన్ను ఏమన్నాను కానీ శ్రావణి గురించి ఒక్క మాట కూడా అంటే ఊరుకోను. అవును వదిలేసి వెళ్ళిపోయింది, కానీ ఏదో రోజు తప్పు తెలుసుకుని మళ్ళీ తిరిగి వస్తాను నమ్మకం నాకుంది.
ఒక్కొస్తుంది.
రే శ్రావణి అంటే గుర్తొచ్చింది, ఈరోజు పొద్దున్న ఇంటికి 5 లేడీస్ వచ్చారు. బాగా ప్రతీకారం బుర్ర తినేశారు. కానీ అందులో ఒక లేడీ ఉందిరా, హార్ట్ అంటే హార్ట్. తను చూసిన అంటే వాళ్ళు చెప్పిన సోదంతా విన్నాను. అలా ఏజ్లు గెటప్లో చూస్తుంటే పుట్టుకు నుంచి చావు దాకా ఒక కంప్లీట్ లైఫ్ సైకిల్ చూసినట్టు అనిపించింది. భలే ఉన్నారులే.
ఎందుకు వచ్చిర్రా?
అదే ఆ పంచకుడు బ్యాంక్ దొంగతనం మ్యాటర్ ఉందిగా, ఆ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీస్ అంట వీళ్ళంతా. ఆరో వాడు కిల్లర్, ఆయన పట్టుకుని వీళ్ళు చంపేయాలంట, దానికి మనం హెల్ప్ చేయాలంట. మనం ఏదో కలిగి ఉన్నట్టు.
అసలు నీ హెల్ప్ ఎందుకు అడుగుతున్నారా?
అదే మన ఒక్క కాపీ కొన్న దేడిది మగ్గాడు, గాడు కాదు ముసల్ది, my fan.
Oh ఒక రివెంజ్, ఒక ఫేమస్ రైటర్ వాళ్ళకి హెల్ప్ చేస్తాడు.
ఫేమస్ అని ఒప్పుకున్నావు చూసా?
నీ లవ్. ఆ రైటర్ తన క్రియేటివ్ స్కిల్స్ వాడి ఇంటెలిజెంట్గా హంతకుణ్ణి ఎలా పట్టుకుంటాడు, ఆ లేడీస్ రివెంజ్ కోసం ఇతడు ఎలా సహాయపడ్డాడు అనేదే కదా.
వాళ్ళు ఆ ముసలిది మాత్రం ఫుల్ ఛార్జింగ్లో ఉంది. ఆడు కనిపిస్తే వేస్తే ఎలా ఉంది.
సూపర్ రా. అరే మామా, చిన్నప్పుడు నీ కళ్ళలో ఒక ప్యాషన్ చూసిన, ఏ రోజైనా నువ్వు ఒక తోపు రైటర్ అవుతావు నమ్మినా. అందుకే రా నీకు అన్నిగానం సీడీలు ఇచ్చింది, కాపీ కొట్టనిక కాదు, ఇన్స్పిరేషన్ కోసం.
అవునా?
నువ్వు ఆ ఐదుగురు లేడీస్కి హెల్ప్ చేసి ఆ హంతకుని పట్టుకునేలా చేసేయి. రోజు జరిగేదంతా బుక్కుగా రాయి. ఆ ఐదుగురే నీ క్యారెక్టర్స్, వాళ్ళ జర్నీ నీ స్టోరీ. ఫస్ట్ టైం నీ లైఫ్లో ఒక ఒరిజినల్ స్టోరీ రా. You are my brother from another mother. ఎన్ని పైసలైనా సరే నేను ఖర్చు పెడతా, నా ఆస్తులు అమ్మైనా సరే I produce this project. ఏమంటావు? ఏమంటారా?
ఏ ముసల్దానా, ఎండిన ఆకు చెట్టును పట్టుకుని వేలాడుతున్నట్టు ఇంకెన్నాళ్ళు చెప్పు? నీ ఫ్యామిలీలో అందరూ చచ్చిపోయారు, నువ్వు ఒక్కదానివే ఒంటరిగా ఉన్నావు.